శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండో అధ్యాయం సాంఖ్యయోగంలోని ముప్పై నాలుగవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభవామి తస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. భావం: లోకులెల్లరును బహుకాలము వరకును నీ అపకీర్తి గురించి చిలవలు పలవలుగా చెప్పుకుందురు. మన్యుడైన పురుషునకు అపకీర్తి మరణం కంటేను బాధాకరమైనది. ఈ శ్లోక వివరణ. ఓ అర్జున, నీకో ఇంకో విషయం తెలుసో లేదో, నీకు వచ్చిన అపకీర్తి గురించి, నీ పిరికితనం గురించి నీవు చనిపోయిన తరువాత కూడా లోకంలో ఉన్న వారందరూ చాలా కాలం దాకా చిలవలు పలవలుగా మాట్లాడుకుంటారు, నీ గురించి చెప్పుకుంటారు. ధీరుడు, పరాక్రమంతుడు, అత్యుత్తమ ధనుర్ధారి, విజయుడు అన్న పేరుగాంచిన వారు ఈ ప్రకారముగా అపకీర్తితో బాధపడడం కన్నా యుద్ధంలో చావడం మేలు కదా, ఆలోచించు. నేను చెప్పేది చెప్తున్నాను, అంతా నీ ఇష్టం, అంతా నీ మంచికే చెప్తున్నాను. నీవు యుద్ధం చేస్తే చెయ్యి, లేకపోతే మానేయి. నేను నీ శిష్యుడని అని నీవు అన్నావు కాబట్టి చెబుతున్నాను, నీ ఇష్టం, ఆలోచించు అని శ్రీకృష్ణుడు అర్జునుడిని హెచ్చరించాడు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.